కరోనా 5 ఏళ్ల క్రితం ఈ మహమ్మారి సృష్టించిన విలయాన్ని ప్రపంచం మర్చిపోలేదు. ఇప్పటికీ ఈ వైరస్ కారణంగా సంభవించిన ఆర్థిక సంక్షోభం నుంచి దేశాలు కోలుకోలేదు. ఇలా ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి కేసులు మళ్లీ వేలల్లో వెలుగు చూస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. హాంకాంగ్, సింగపూర్ దేశాల్లో ఇటీవల పెద్ద సంఖ్యలో కోవిడ్ కేసులు బయటపడ్డాయి. కరోనాతో పాటు అడినో వైరస్, రైనో వైరస్ ఇక్కడ విజృంభిస్తున్నట్లు బయటపడింది. మే 3వ తేదీన హాంకాంగ్లో తొలి కేసు నమోదు కాగా కొన్ని రోజులుగా వీటి సంఖ్య భారీగా పెరుగుతోంది. నెలల వయసున్న చిన్నారులు కూడా ఈ మహమ్మారిన బారిన పడుతున్నట్లు అక్కడి ప్రభుత్వం వెల్లడించింది. సింగపూర్ ప్రజలను కూడా కరోనా వణికిస్తోంది. మే తొలి వారం నాటికే ఇక్కడ 14,200 కేసులు నమోదైనట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. ఈ రెండు దేశాల్లో మాస్కులను ధరించడాన్ని అక్కడి ప్రభుత్వం తప్పనిసరి చేసింది. కోవిడ్, అడినో, రైనో వైరస్ల వ్యాప్తిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ అప్రమత్తమైంది. వైరస్ వ్యాప్తి, కట్టడి, తాజా పరిస్థితులపై దృష్టి సారించింది. అధిక జనసమూహం ఉండే ప్రాంతాల్లోనే ఈ కేసులు ఎక్కువగా నమోదవుతున్నట్లు WHO పేర్కొంది. ఈ రెండు దేశాల్లో కరోనా కేసులు పెరుగుతూ ఉండటంతో మిగిలిన దేశాల్లో ఆందోళన నెలకొంది.